మీ అందరూ కూడా ఎగ్జామ్స్ మంచిగా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఇప్పుడు చాలా వరకు మీ అందరికీ తెలిసిందే, ఎస్జిటి ఎగ్జామ్ అనేది నిన్న ఎట్లా వచ్చిందనేది ప్రయత్నం చేసాం. లైవ్ కోసం కూడా ప్రయత్నం చేశాం, కానీ మిత్రులు అందుబాటులోకి రాలేదు. చాలా దూరంలో ఉండి వారు ఎగ్జామ్స్ రాసి వచ్చారు. సరే, ఇంతకుముందు ఒక మిత్రుడితోటి నేను మాట్లాడడం జరిగింది. ఏ విధంగా వచ్చింది అనేది ఎగ్జామ్ రాస్తే ఓవరాల్గా తీసుకున్నట్టయితే వీరు నిన్న ఈవినింగ్ సెషన్ మాత్రం ఎట్లా వచ్చిందని చెప్తున్నారంటే, సార్ టెట్ కంటే ఈజీ వచ్చింది సార్ అన్నట్టు మాట్లాడుతున్నారు. అంటే ఆల్మోస్ట్ వారు అంటే ఒక్కొక్కరు ఎట్లుంటారంటే, ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో, మీ అందరికీ తెలిసిందే వర్క్ అందరూ చేస్తారు తప్పనిసరిగా. వారు చెప్పిన విషయం ఏంటంటే, మామూలుగా యావరేజ్ ఉన్నది సార్, కానీ కొన్ని బిట్లు ఎట్లా ఉన్నాయంటే మనం ఫాస్ట్గా వెళ్తాము, తప్పులు పోయే అవకాశాలు కూడా ఉన్నాయి సార్, కొంచెం జాగ్రత్త అని చెప్పండి. చాలా వరకు వారు ఏం చెప్పారు అంటే, మేము 9th 10th ఎక్కువ వరకు ఫోకస్ చేశాము, కానీ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్లకి వెళ్ళి కూడా బిట్స్ చాలా ఎక్కువ వరకు వచ్చాయని చెప్తున్నారు. అదేవిధంగా సోషల్లో తీసుకుంటే 10th వరకు వెళ్ళినట్టు చెప్తున్నారు. కొన్ని బిట్స్, అన్ని బిట్స్ కాదు, కొన్ని బిట్స్ 10th వరకు వెళ్ళినట్టు చెప్తున్నారు. అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా అంటే లెసన్స్ ఏవైతే ఉన్నాయో మామూలుగా ఎన్సీఈఆర్టీ బుక్స్కి వెళ్ళి తీసుకున్నారు సార్, అందులోకెళ్ళి రచయితల మీద కూడా అడిగారని చెప్తున్నారు. రచయితల మీద కూడా అడిగినట్టు చెప్పారు. అదేవిధంగా మిగతా అన్నీ తీసుకున్నట్టయితే ఓవరాల్గా తీసుకుంటే నాకైతే ఈజీ అనిపించింది. ఆల్మోస్ట్ నాకు వారు చెప్పిన దాని ప్రకారం అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే దాదాపు 120 క్వశ్చన్స్ వరకు పెట్టానని చెప్తున్నారు. సో మళ్ళీ సెకండ్ రౌండ్లో కూడా మళ్ళీ బిట్స్ పెట్టడం అనేది జరిగింది. సో రావచ్చు సార్, ఈజీగా 60 అబోనే వస్తాయి అన్నట్టు వారి మాటల్లో చెప్పడం జరిగింది, 60 to 70 మధ్యలో. సో ఒక రకంగా వారు లైవ్లోకి రావడానికి కొంచెం ఇష్టపడలేదు, అయినా పర్వాలేదు. వారు చెప్పిన ఏవైతే కొన్ని ముఖ్యమైన అంశాలను మీకు మేము ముందుకు తీసుకురావడానికి నేను రావడం అనేది జరిగింది. మ్యాథమెటిక్స్ కూడా చాలా ఈజీ ఉంది, ఈజీ ఉండేది, ఈజీ ఉన్నది సార్ అని చెప్తున్నారు. అంటే మరి వారిది, మీరు ఇది ఎంపీసా లేకపోతే అంటే వారిది మ్యాథమెటిక్స్ అని చెప్తున్నారు ఎంపీసీ, కానీ 8th వరకు చూసుకున్న వాళ్ళు సులభంగా చేయొచ్చు అని చెప్తున్నారు. ఎవరైతే 8th వరకు చూస్తున్నారో చూసుకుంటారో వాళ్ళు సులభంగా చేయొచ్చు అని వారి యొక్క ఆలోచనలో ఉంది. తర్వాత మిగతా తెలుగు కూడా, తెలుగు కానివ్వండి, అదేవిధంగా ఇంగ్లీష్ కానివ్వండి, ముఖ్యంగా తీసుకుంటే టెక్స్ట్ బుక్స్లోకి వెళ్ళి తప్పనిసరిగా టెక్స్ట్ బుక్స్ చూసుకోవాలి, లెసన్స్ కూడా చూసుకోవాలని ఆల్రెడీ మొన్న అంతకుముందు చెప్పిన విధంగానే వారు చెప్పారు. తర్వాత మ్యాథ్స్ కూడా చూస్తే ఈజీగా వచ్చిందన్నారు. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే సైకాలజీ కూడా ఈజీగానే ఉంది, కాకపోతే కొంచెం మామూలుగా ఏంటంటే లోతుగానే చదువుకోవాలని చెప్తున్నారు. సైకాలజీ కూడా కొంచెం లోతుగానే చదువుకోవాలని చెప్తున్నారు. ఏదైనా వారి నుండి వారు ఇచ్చిన సమాచారం ఏంటి అంటే కొంచెం కాషియస్గా ఉండాలని చెప్తున్నారు. ప్రైమరీ బుక్స్ కూడా తప్పనిసరిగా చూడాలంటున్నారు. మనం నెగ్లెక్ట్ చేస్తాం సార్, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్లకెళ్ళి కూడా బిట్స్ పడ్డాయని చెప్తున్నారు వారు. 3 4 5 తరగతులకెళ్ళి కూడా బిట్స్ వచ్చాయి నిన్నటి దానిలో. మేము 8th 9th 10th మీద కాన్సన్ట్రేట్ చేసాం, కానీ మొదటికెళ్ళి మేము కాన్సన్ట్రేట్ చేసాం కాబట్టి మేము మాకు మెమరీలో ఉండేపటికే మేము చేయగలిగాం. కానీ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్లకెళ్ళి కూడా బిట్స్ వస్తున్నాయి. 3 4 5 తరగతులకెళ్ళి కూడా లెసన్స్ ముఖ్యంగా లాంగ్వేజ్ తీసుకున్నట్టయితే దయచేసి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వాటిని కూడా చూసుకోవాలి. అందులో రచయితల గురించి అడుగుతున్నాడు, సంభాషణ ఇచ్చి అడుగుతున్నారు, పద్యాల మీద అడుగుతున్నారని గతంలో మన మిత్రులు లైవ్లో చెప్పినట్టే వీరు కూడా చెప్పారు. ఇంకా మరి తీసుకున్నట్టయితే సో అందరూ కూడా మామూలుగా రాసే విధంగా ఉంది, ఈజీ అనిపించింది, టెట్ కంటే ఈజీ అని చెప్తున్నారు. మాకు టెట్టే కష్టం అనిపించింది సార్, ప్రీవియస్ టెట్ కన్నా చాలా ఈజీగా వచ్చిందని చెప్పడం అనేది జరిగింది. ఏదైనా ఈ రకంగా వారు చెప్పిన అంశాలను మేము ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం ఏది ఇచ్చినది. ఎందుకంటే వారు ఎగ్జామ్ రాశారు కాబట్టి వారి అనుభవాలు డైరెక్ట్గా చెప్తే బాగుండేది. కానీ కొంచెం వారు హెసిటేట్ చేస్తున్నారు రావడానికి లైవ్లోకి కొంచెం వెనుక ముందయ్యారు. ఏదైనా పర్లేదు, మీరు చెప్పిన అంశాలను మనం వాళ్ళతో చెప్తాను. నాకు ఇంపార్టెంట్ అనిపించినాయి, మీకు చెప్పాలనిపించినాయి. మామూలుగా మీరు కూడా చదివి ఉంటారు, కానీ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కూడా టెక్స్ట్ బుక్స్ మర్చిపోవద్దు. అది ఈవీఎస్ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ ఏ పరిస్థితిలో దయచేసి ఒకసారి చూసుకోండి. ముందు ముందు ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లోకి వెళ్ళి కూడా బిట్స్ ఫ్రేమ్ అవుతున్నాయి అంటున్నారు. సోషల్ మాత్రం మామూలుగా నైన్త్, టెన్త్లోకి వెళ్ళి ఫ్రేమ్ అవుతాయని చెప్తున్నారు. సో వియత్నాం పైన మామూలుగా అమెరికా వాళ్ళు మామూలుగా యుద్ధం లోపల ఉపయోగించిన రసాయనం ఏంది అని అడిగారు. అది 10thలో ఉందని చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మరి సోషల్లో వచ్చిన బిట్టు చెప్పారు. అంటే వియత్నాం పైన అమెరికా యుద్ధంలో ఉపయోగించిన రసాయనం ఏది అని అడిగినట్టు వారు చెప్పారు. సో ఈ రకంగా సోషల్ మటుకు అన్ని సెషన్లో కూడా 9th, 10thకి వెళ్తున్నాడు. దయచేసి కొంచెం చూసుకొని ఉండండి. చూసుకుంటే మనకు అంటే ఒక బిట్టు కాంపిటీషన్ ఎట్లుంటుందంటే మీకు తెలిసిందే, ఎవ్రీ బిట్టు కూడా మనకి ఇంపార్టెంటే. సో సైకాలజీ కూడా మీకు తెలిసిందే. మామూలుగా ఏంటంటే మనకు 8 మార్క్స్ అంటే 16 బిట్లు వస్తున్నాయి. కాబట్టి దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈజీగా స్కోరబుల్. అది వైఖరుల మీద, అభిరుచుల మీద, సహజ సామర్థ్యాల మీద, సో వాటి మీద అన్నిటి కూడా మీకు తెలిసిందే. అవి వాటిపైన అడిగినట్టు వారు చెప్పారు. ఎందుకంటే వారు కొంచెం అతృప్తిలో ఉన్నారు. అంటే I mean అవకాశం ఉంటే మళ్ళీ ఎప్పుడన్నా వేరే మిత్రులను కూడా లైవ్లో తీసుకుంటాను. ఏదైనా మీరు అందరూ దయచేసి ఇప్పుడు మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే ఒక టీచర్గా మీకు ఇచ్చేది దయచేసి రివిజన్ చేసుకోండి, రివిజన్ చేసుకోండి. 8 సైకాలజీ కానివ్వండి, 8 మార్క్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ ఈక్వల్ టు 10 మార్క్స్ మనకు. 8 అంటే 9 ఈక్వల్ టు కాంటెంట్. మీకు ఒక కాంటెంట్కు ఎన్ని ఉంటాయంటే 8 ఐదులు 40. మ్యాథ్స్ అంతా కష్టపడితే 8, సైన్స్ అంతా కష్టపడితే 8, తక్కువని కాదు. అదేవిధంగా సోషల్ అంతా చదివితే మనకు వచ్చేటి 8. సైకాలజీ మీరు చదివితే చాలు, ఒకటే బుక్ మీరు పర్ఫెక్ట్గా చూసుకోండి, మంచిగా సిలబస్ ప్రకారంగా చదవండి, రివిజన్ చేసుకోండి దయచేసి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని రివిజన్, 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 అది చాలా ఇంపార్టెంట్. సో రివిజన్ చేసుకోండి. మన మంచి పేపర్ ఉన్నట్టయితే అది తెలంగాణ డిఎస్సి కానీ లేకపోతే మనకు ఏపీ డిఎస్సి కానీ ఉన్న ఒకటో రెండో పేపర్లు తీసుకొని దయచేసి ప్రాక్టీస్ చేసుకోండి టైం అనేది. అదేవిధంగా ముఖ్యంగా ఎవరికైతే 21, 22 ఎగ్జామ్స్ ఉన్నాయో మీకు తెలిసిందే, ఏపీడిఎస్సి 21, 22 ఉన్న వారికి జూలై 1, జూలై 2కు పోస్ట్ పోన్ అయిన విషయం మీకు తెలిసిందే. సో దయచేసి ఎవరైనా ఈ సమాచారం తెలుసు అందరికీ, కానీ తెలియని మిత్రులు ఉంటే కూడా దయచేసి తెలియజేయండి.
డిఎస్సి మనకి APDSC 21, 22 exams postpone అయ్యాయి. అవి ఎప్పుడంటే జూలై 1, 2. వాళ్ళు మళ్ళీ హాల్ టికెట్స్ రీ డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ హాల్ టికెట్స్ జూలై 25 నుండి డౌన్లోడ్ చేసుకో అని చెప్తున్నారు. అప్పుడు మీకు ఏంది అంటే మీ యొక్క మళ్ళా ఎగ్జామ్ సెంటర్ కానివ్వండి, ఎగ్జామ్స్ సిటీ కానీ మీకు అందులో మళ్ళీ క్లియర్గా వస్తాయి. సో ఈ అంశాన్ని కూడా దయచేసి ఇందులో మీకు యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక మిగతా అంశాలు ఆల్రెడీ మనకు ఎస్ఏ మ్యాథ్స్కి సంబంధించిన మామూలుగా కీ రిలీజ్ అయింది. తర్వాత రెస్పాన్స్ షీట్స్ కూడా వచ్చేసిన విషయం మీకు తెలిసిందే. School assistant maths, TGT maths వాళ్ళ యొక్క కీ రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేశారు. అది మన వెబ్సైట్లో ఉన్నాయి. తర్వాత క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళినట్టయితే వాటి గురించి చెప్తున్నారు. దయచేసి చూసుకోండి. మీకు ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే కూడా దానిలో మీకు సెండ్ చేయొచ్చు. ఏదైనా మరొకసారి విజ్ఞప్తి, ఎవరైతే ఎస్జిటి నిన్నటి ఇన్ఫర్మేషన్ కొంతమేరకు లభించింది, లైవ్లోకి తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు అందుబాటులోకి మిత్రులు వాళ్ళు చాలా దూరంకి వెళ్ళి వస్తున్నారు. కొందరికి వీలు పడ్డది, కొందరికి వీలు పడలేదు. కానీ అడిగాను ఎట్లా వచ్చింది ఎగ్జామ్ అని అడిగితే వారు చెప్పిన దాని ప్రకారంగా ఒక ఇంపార్టెంట్ ఏంటంటే 4th, 5th, third, 4th, 5thలకెళ్ళి కూడా లాంగ్వేజ్ ఉన్నాయి కదా, దయచేసి అందులోకెళ్ళి కూడా వస్తున్నాయి. తప్పనిసరిగా ఆ యొక్క లెసన్స్ చూసుకోమని చెప్పమని చెప్పారు. తర్వాత రచయితల మీద అడుగుతున్నారు అని చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈలియట్ కానీ, తర్వాత ఏవైతే ఇంగ్లీష్ లెసన్స్ ఉన్నాయో వాటి యొక్క రచయితలపైన 2 క్వశ్చన్స్ వచ్చాయని చెప్పారు వారు. అదేవిధంగా సోషల్లో 9th, 10thలకెళ్ళి కూడా 1-2 బిట్స్ అట్లా ఫ్రేమ్ అయినట్టు చెప్తున్నారు. ముఖ్యంగా సైన్స్, సోషల్ కూడా దయచేసి చూసుకోండి ఒకసారి. ఒకవేళ 9th, 10th అసలే చూడని వాళ్ళు దిగులు పడకండి, దిగులు పడాల్సిన అవసరం లేదు. నిన్న ఈవినింగ్ మాత్రం మ్యాథమెటిక్స్ ఏదైతే ఉందో నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా సులభంగా చేయొచ్చు అని చెప్తున్నారు. ఏమి దిగులు పడాల్సిన అవసరం లేదు, కొంచెం చూసుకున్నా మ్యాథ్స్ ఈజీగా సులభంగా వచ్చిందని చెప్పారు. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. 9949038638, 9949038638. సో మీరందరూ కూడా wish you all the success అండి. All the best. Thank you అండి. Thank you very much.